సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి ప్రియా చౌదరి గారు గత మూడు నాలుగు రోజులుగా ఏ వీడియోలో చూసినా షాలేంరాజు గారి గురించి, పూలను గురించినటువంటి ప్రస్తావన మాత్రమే మీరు మాట్లాడుతున్నారు. షాలేంరాజు గారు మాట్లాడినటువంటి మాటలు, పూలను గురించి మాట్లాడినటువంటి మాటలు మీకు అపార్థాలుగాను అవి ఇబ్బందికరమైనటువంటి వ్యాఖ్యలుగా తీసుకొని మీడియాలో మీరు అనేక మార్లు మాట్లాడినటువంటి ఘట్టాలు కనబడుతూ ఉన్నాయి. షాలేంరాజు గారు పూలను గురించి మాట్లాడితేనే మీకు అంత బాధ కలిగింది. మరి స్త్రీలను గురించి, పూలను గురించి కూడా ఎంతోమంది ప్రస్తావించారు. మెట్టుకు మనం చూసినట్లయితే తిరుమల తిరుపతి పీఠాధిపతులైనటువంటి వారు పూలను గురించి ఒక చక్కటి వ్యాఖ్యానం చేశారు. ఒకసారి వాటిని విందాం, చూద్దాం.
అట్లాగే తిరుమల క్షేత్రంలో ప్రత్యేకమైన నియమం ఉంది. ఇక్కడ ఉండే పూలన్నీ కూడా స్వామివారి కైంకర్యాలకి అని చెప్పి పెద్దవాళ్ళ కాలం నుంచి అనాదిగా ఆ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. కాబట్టి తిరుమల క్షేత్రంలో ఎక్కడ కానీ పూలు అమ్మినా అట్లాంటివన్నీ కూడా కొని స్వామివారికి సమర్పించుకోవాల్సిందే కానీ వారు సొంతంగా తలలో పూలు పెట్టుకొని రావడం, వివాహం చేసుకున్న వారు కూడా మెడలో మాలలు వేసుకొని శ్రీవారి ఆలయంలోకి రావడం, అసలు తిరుమల క్షేత్రంలోనే ఈ మాలలు ఇతరత్ర కార్యక్రమాలకి పుష్పాలు వినియోగించరాదనే నియమాన్ని గతకాలం ఎంతో కాలం నుంచి అందరూ పాటిస్తూ ఉన్నారు.
మీరు చూశారు కదా, తిరుమల తిరుపతి పీఠాధిపతులు సైతం కూడా ఒక మంచి మాట చెప్పారు. అక్కడ ఉన్నటువంటి పువ్వులన్నీ కూడా శ్రీవారికి సొంతం అవ్వాలి, స్నానం స్నాన ఆచరణ జరిగించి పవిత్రతతో దేవాలయాలోనికి రావాలి అని షాలేంరాజు గారు చెప్పినది, అలాగనే పీఠాధిపతులు చెప్పినటువంటి మాటలన్నీ మీరు ఒకసారి గమనించినట్లయితే ఎవరూ తప్పుగా మాట్లాడినట్లు కాదు. ఒకవేళ షాలేంరాజు గారి మీద మీరు కేసు పెట్టాలి అని అంటే ఖచ్చితంగా వారి మీద కూడా మీరు కేసు పెట్టాల్సిందే. మరొక విషయాన్ని కూడా మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. అదేంటంటే పూలను గురించి మాట్లాడితే మీకు కోపం వచ్చింది. పూలను మాత్రమే కాదు, తల్లులైనటువంటి వారిని కూడా దూషించినటువంటి కిరాతకులు ఎందరో ఉన్నారు. ఒకసారి మీరు సీనియర్ జర్నలిస్ట్ కనుక మీ ముందుకు అవి కూడా తీసుకొని రావాలని నేను ఆలోచన చేస్తా ఉన్నాను. ఒకసారి వాటిని కూడా చూద్దాం.
మేరీ ఎంత యేసుకు పూలు పెట్టారు, మేరీకి పూలు పెట్టారు. ఆ! పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని ఛీ! సారీ విగ్రహం చుట్టూ పూలు పెట్టారు. ఏంట్రా మరి ఇదంతా? ఆ! దివ్య బలి పూజ అంట మేరీకి.
వాడు చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు ఉరేసుకొని.
ఇక్కడ చూడండి. దివ్య బలి పూజ మేరీకంట. బలి పూజ అంట.
ఏం పూజ అండి?
ఏ వట్టకాయలేమన్నా కాదు వట్టకాయలేమన్నా బలిస్తారా ఏందిరా తీసుకెళ్ళి అక్కడ మేరీకి?
ఆ?
<laughs> ఏరా మా వట్టకాయలు తీసుకెళ్ళి బలిస్తారా ఏంది మేరీకి?
<laughs>
దివ్య దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో. ఆ?
<laughs>
ఏంద్రా ఈ టైటిల్స్ ఏంద్రా మీ బతుకులు జడ.
అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా, ప్రైజ్ లార్డ్.
మరియ మాత పవిత్రతకు ఆదర్శం. అవునండి, ఇద్దరితో కడుపు చే- ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది. యేసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు. ఏమండి ఆశ్లేష గారు?
అవును, చూస్తున్నా సార్, చూస్తున్నా సార్.
మతోన్మాదులు అందరూ కలిసి హిందువుల మధ్య సమాధానం లేక క్రైస్తవులకి, హిందువులకి, ముస్లిమ్స్కి ఈ మూడు వర్గాలకి గొడవలు పెట్టి ఏదో ఒక విధమైనటువంటి లబ్ధి పొందాలని చెప్పునని వారందరూ ఇదివరకే ఆల్రెడీ ఒక ఆలోచనలోకి వచ్చారు. అలాంటి వారితో కలిసి మీరు మాత్రం చేయి కలపకండి. ఎందుకంటే మతోన్మాదుల యొక్క విషయాలను గురించి మీ ముందు ఉంచాను. ఇంత మాత్రం కాదండి, క్రైస్తవ స్త్రీలను అలాగనే క్రైస్తవ స్త్రీ పురుషుల యొక్క భార్యలను మాకు అప్పగిస్తే బాగుండు, పాస్టర్స్ భార్యను కూడా మాకు అప్పగించాలని దుర్భాషలు మాట్లాడిన వారి మీద మీరు ఏ కేసు పెడతారు? ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూడండి.
కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యనైనా అప్పగించరా, లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు.
ఇప్పుడు మీకు చూపించినటువంటి వాళ్ళందరూ కూడా దుర్భాషలు మాట్లాడుతూ మతోన్మాదపు ముసుగులో ఉండి తెలియనటువంటి ఘోరాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు. మెచ్యూర్స్ ఫంక్షన్స్ గురించి మీరు మాట్లాడారు. మెచ్యూర్స్ ఫంక్షన్స్ షాలేం రాజు గారు చేయొద్దు అంటున్నాడు, అందుకని ఆయనకి ఏ లాభం ఉండదేమో వాటిలో అని చెప్పునని. లాభం కోరినటువంటి వాడైనట్లయితే చేసుకోమని చెప్పేవాడు చేయొద్దని ఎందుకు చెప్పాడనంటే ఇప్పటికే చాలామంది బాలికల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి.
హైదరాబాద్ లో మరో దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. జూబ్లీహిల్స్ గ్యాంగ్ రేప్ ఘటన మరువక ముందే మరో ఘటన కలకలం సృష్టిస్తోంది. కొందరు యువకులు పదమూడేళ్ల బాలికను కారులో తీసుకెళ్లి ఓయో లాడ్జ్ లో గ్యాంగ్ రేప్ చేశారు.
కడప జిల్లాలో దారుణం జరిగింది. ఓ వివాహ కార్యక్రమానికి హాజరైన మూడేళ్ల చిన్నారికి అరటిపండు ఆశ చూపి ఓ కామాంధుడు హత్యాచారం చేశారు.
గాయం మానలేదు. మళ్ళీ విశాఖ జిల్లా వెళ్దాం. అక్కడ అచ్యుతాపురం మండలం పూడి మడకలో దారుణం చోటు చేసుకుంది. అభం శుభం తెలియని ఇద్దరు మైనర్ బాలికలపై తండ్రి కొడుకులు లైంగిక దాడికి పాల్పడ్డారు. నాలుగవ తరగతి, ఐదవ తరగతి చదువుతున్న ఆ చిన్నారులకు ఆటలు నేర్పిస్తామంటూ తీసుకెళ్లి అకృత్యానికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. నిందితులిద్దరూ అదే గ్రామానికి చెందిన బాపయ్య, నూకరాజుగా గుర్తించారు.
చూశారు కదా, ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల బాలికలను కిరాతకంగా దురవ దురాలోచనలు చేసుకొని పాడు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి కనుక పిల్లలను బయట పెట్టకండి, ఇలాంటి ఫంక్షన్స్ చేయకండి అని బాధతో చెప్పిన మాట నీకు ఎందుకు అంత బాధ కలిగిందో మాకు అర్థం కావట్లేదు. పిల్లలను సంరక్షించుకోవాలనేటువంటి ఒక చిన్న మాటను, ఎంతో మంచి మాటను షాలేం రాజు గారు చెప్పడం జరిగింది. వీటిని పక్కన పెట్టి మేము ఇలా చేస్తాం, అలా చేస్తాం, అలా చేయొద్దన్నాడు, ఇలా చేయొద్దన్నాడని మీకు నచ్చినట్లు మీరు మాట్లాడుతున్నారు. మీరు ఫంక్షన్స్ చేసుకుంటే మాకెందుకు, పూలు పెట్టుకుంటే మాకెందుకు, ఎలా తిరిగితే మాకెందుకండి, మీకు నచ్చినట్లు చేసుకోండి. కానీ ఈ మాటలు విన్నటువంటి వాళ్ళు అనేక మంది, లక్షల మంది ఆ మాటలు విన్న తర్వాత తమ ఆలోచనలు మార్చుకొని ఎంతో చక్కగా వారి జీవితాలు కొనసాగించుకుంటున్నారని వాళ్ళే వచ్చి తెలియజేస్తూ ఉన్నారు. కానీ మీకెందుకు ఈ బాధ కలుగుతుందో మాకు అర్థం కావట్లేదు. మీడియా ద్వారా అనేక మందికి ఒక సెలబ్రిటీగా మారాలి అనే ఆలోచన అయితే మీరు ఎంత మాత్రము చేయకూడదు. ఎందుకంటే మీరు సీనియర్ జర్నలిస్ట్ కనుక మీరు ఎప్పుడు కూడా మీ హోదాను కోల్పోకూడదు. మీరు ఎప్పుడు సెలబ్రిటీ అనే మేము అనుకుంటా ఉన్నాం. కానీ మీరు సెలబ్రిటీ కావాలని ఇలాంటి వ్యాఖ్యలు చేసి మీరు మాత్రం ఎన్నడూ కూడా ఇలాంటి పరిస్థితికి దిగజారకూడదని చెప్పినని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాం.